అవని భరత్ని తీసుకుని వచ్చి పోలీసుల దగ్గర మళ్ళీ సంతకం పెట్టించి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ తనకి తోడుగా వస్తాడు. ఇక శ్రీకర్ సరే వదిన అని చెప్పి భరత్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అవని అయితే వస్తూ ఉండగా ఆ నోటీస్ బోర్డులో ఉన్న ఒక ఫోటో చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అవని వెంటనే పార్వతికి కాల్ చేసి, అత్తయ్య మీరు అర్జెంటుగా ఒక విషయం చెప్తాను, ఇక్కడికి వస్తారా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే, ఏంటి నువ్వు చెప్పింది నేనెందుకు చెయ్యాలి, నేను అక్కడికి అస్సలు రాను కాక రాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని అయితే, అత్తయ్య ఇక్కడ ఏం జరుగుతుందో మీరు చూస్తే మీరే నా తప్పు ఏదైనా ఉంది అంటే మీరే చెప్పు తీసి కొట్టండి నన్ను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే పార్వతి అయితే వెంటనే అవని మాట విని అవని లొకేషన్ పంపించిన దగ్గరికి అయితే పార్వతి వస్తుంది. ఇక పోలీస్ స్టేషన్కి రావటంతో అక్కడ ఉన్న పార్వతి అయితే, ఏంటి ఇక్కడికి రమ్మన్నావు, అసలు ఎందుకు ఇక్కడికి రమ్మన్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అవని అయితే, రండి అత్తయ్య లోపలికి రండి, మీకు ఒకటి చూపిస్తానని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తుంది. దాంతో పార్వతి అయితే అసలు ఏమైంది చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయినా సరే అవని ఏం మాట్లాడుకున్నా వాళ్ళ అత్తయ్యను లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక లోపల నోటీస్ బోర్డులో ఉన్న అతని ఫోటో చూపించి అక్కడ ఉన్న అవని అయితే, ఇదిగోండి అత్తయ్య ఈ ఫోటోలు చూడండి అని చెప్పి అంటుంది. ఇక పార్వతి ఆ ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్రణతిని పెళ్లి చేసుకోమని చెప్పాను కదా, వాళ్ళే కదా వీళ్ళు, వియ్యంకులేంటి ఇక్కడ ఉన్నారు అని చెప్పి పార్వతి అంటుంది. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఇలా అంటూ ఉంటాడు, వీళ్ళు పెద్ద దొంగలమ్మ, వీళ్ళు పెళ్లి పేరు చెప్పి అమ్మాయిల దగ్గర కట్నం తీసుకొని వాళ్ళ బంగారం దోచుకొని వాళ్ళని మోసం చేసి వెళ్ళిపోతారమ్మా, అందుకే వీళ్ళని క్రైమ్ లిస్ట్లో పెట్టాము, వీళ్ళు ఎక్కడ దొరికినా సరే మాకు ఇన్ఫార్మ్ చేయండి అని మేము అందరికీ ప్రచారిస్తున్నాం, వీళ్ళు పెద్ద ఫ్రాడ్ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే పార్వతి వైపు చూస్తూ, మీరు ఇలాంటి వాళ్ళని ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు అత్తయ్య అని చెప్పి అంటుంది. Please subscribe.